Janasena party, TDP party, BJP party మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించడానికి గిద్దలూరు నియోజకవర్గంలోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబా గారు, జిల్లా కమిటీ సభ్యులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, నియోజకవర్గంలోని జనసేన కార్యకర్తలు, ప్రజలు అందరూ సిద్ధంగా ఉన్నారు. గిద్దలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ కోసం పవన్ కళ్యాణ్ను పూర్తిగా నమ్మిన వ్యక్తిగా, ఒకప్పుడు ప్రజారాజ్యం పార్టీలో, ఇప్పుడు జనసేన పార్టీలో తన శక్తికి మించి పనిచేస్తున్నటువంటి బెల్లంకొండ సాయిబాబు గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. గత 15 సంవత్సరాల నుండి ఎంతోమంది కార్యకర్తలకు, పార్టీ నాయకులకు ఆయన పూర్తిగా ఆయన అండగా ఉన్నాడు. ప్రతి విషయంలో పార్టీ నిర్ణయించినటువంటి ప్రతి ప్రోగ్రాం విషయంలో కానీ, కార్యకర్తలకు కొంతమంది వ్యక్తిగత సమస్యల విషయంలో కానీ పార్టీకి ముందుకు తీసుకెళ్లాలని ఆయన ప్రతి నిత్యం పనిచేసినటువంటి నాయకుడు. మా అందరి సంపూర్ణ మద్దతుతో ఆయన ఈ గిద్దలూరు నియోజకవర్గంలో బలంగా పనిచేసిన నాయకుడని మేమందరం నమ్ముతున్నాం. కానీ ఈ మధ్యకాలంలో 5 నెలల కిందట జనసేన పార్టీలో చేరినటువంటి ఆమంచి స్వాములు గారు ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గంలో నాకు ఎమ్మెల్యే సీటు కావాలని పవన్ కళ్యాణ్ గారిని కోరినారని చెప్తున్నారు. ఆ విషయం వాళ్ళిద్దరూ ఏం మాట్లాడింది జనసేన పార్టీ క్యాడర్ కానీ ప్రజలకు కానీ తెలియదు. కానీ ఆయన నాకు మాట ఇచ్చాడు, ఈరోజు సీటు ఇవ్వలేదు కాబట్టి నేను కాపు సామాజిక వర్గంలో బలమైన నాయకుణ్ణి, మీరందరూ జనసేన పార్టీకి కాకుండా నా కోసం పనిచేయండి, నా కోసం మీరందరూ అండగా ఉంటే నేను కాపు సామాజిక వర్గానికి, బలిజ సామాజిక వర్గానికి అండగా ఉంటాను, మీరు పార్టీ ముఖ్యం కాదు, నాలాంటి నాయకుడిని నమ్ముకోండి అని గిద్దలూరు నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి ఫోన్ చేసి తప్పుదారి పట్టిస్తూ నాకు అన్యాయం జరిగిపోయింది, నాకు సీటు ఇవ్వలేదు, అందువల్ల మీ అందరూ పార్టీని కాదు నన్ను నమ్ముకోండి, నాకు అండగా ఉండండి, నేను మీకు అండగా ఉంటానని కౌన్సిలింగ్ చేస్తూ ప్రతి కార్యకర్తకు ఫోన్ చేస్తున్నాడు. ఇటువంటి తప్పుడు విధానాలు మానుకొని జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకుడిగా మీ మీద మాకు నమ్మకం ఉంది, గౌరవం ఉంది. స్వాములు గారు, మీరు వ్యక్తిగత లాభం వదిలిపెట్టి మీరు జనసేన పార్టీ కోసం పనిచేయండి. మీరు జనసేన పార్టీ కోసం పనిచేసేంతసేపు మేము కూడా మిమ్మల్ని గౌరవిస్తాం. పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని గౌరవించి రాష్ట్ర కార్యదర్శిగా ఇచ్చారు కాబట్టి మీరు పార్టీ యొక్క అభివృద్ధికి కృషి చేస్తే మేమందరం కూడా మిమ్మల్ని గౌరవిస్తాము. ఇలా మీరు వ్యక్తిగత స్వప్రయోజనాల కోసము మీరు ప్రతి కార్యకర్తకు ఫోన్ చేయడము, పవన్ కళ్యాణ్ గారు ఎవరి మాటలో విని సీట్లు తీసుకోవడం లేదు, చాలా తక్కువ తీసుకున్నాడు, కాపు సామాజిక వర్గం అన్యాయం జరిగిపోయింది, కాపు సామాజిక వర్గానికి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వటం లేదు, మీరు మీ అందరూ నన్ను నమ్మి రోడ్డు మీదకి రండి, నేనేదో పవన్ కళ్యాణ్ బ్లాక్మెయిల్ చేసి లేకపోతే బెదిరించి నేను గిద్దలూరు సీట్లు తీసుకొస్తానని గిద్దలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, బలిజ సామాజిక వర్గం చెందిన వాళ్ళకు ఫోన్లు చేస్తున్నాడు. ఇట్లాంటి వ్యక్తులను నమ్మవద్దు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయానికి మేమందరము కట్టుబడి ఉన్నాము. రాబోయే రోజుల్లో ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి మేము కట్టుబడి పనిచేసే వాళ్ళం. కానీ ఆమంచి స్వాములు లాంటి వ్యక్తిగత స్వప్రయోజనాల కోసం పనిచేసే నాయకులకు మేము పనిచేయము. ఆయన ప్రతిసారి ఆయన మాట్లాడే విషయం ఏంటంటే, నేను తోపును తోపును అనే వర్డ్ వాడుతుంటాడు. నువ్వు తోపు అయితే చీరాల్లో నీకు సమన్వయకర్తగా ఇచ్చారు, అక్కడ ఏంటో నువ్వు పనిచేసి నీ యొక్క శక్తి మించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి సహకరించి మీరు అక్కడ విజయానికి కృషి చేయాలని, ఆ తర్వాత అక్కడ గెలిపించగలిగితే మీరు పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని గౌరవించి మీకు ఇంకా రాబోయే రోజుల్లో గౌరవమైన పదవులు ఇస్తారని, ఆ విధంగా మీరు పనిచేయాలని మేము కోరుతున్నాం.